అమ్మో, వాళ్ళకైతే నేను అస్సలు బౌలింగ్ వేయను అన్నాడు మన Sunrisers Hyderabad captain Pat Cummins. అవును బాస్, SRH ఆరంభ మ్యాచ్ లోనే అద్దరగొట్టేసింది. IPL 2025లో తమ అప్రోచ్ ఎలా ఉంటుందో చూపించి మిగతా టీంల గుండెల్లో గుబులు గుబులు పుట్టించేసింది. రాజస్థాన్ తో ఆడిన ఫస్ట్ మ్యాచ్ లో ఏకంగా 286 పరుగుల అతి భారీ స్కోర్ సాధించేసింది. ఆ తర్వాత RRను 242 రన్స్ కే కట్టడి చేసి 44 పరుగుల తేడాతో విజయం సాధించేసింది. ఇక ఈ విజయం తర్వాత pat cummins presentation సెరమనీలో చాలా ఇంట్రెస్టింగ్ విషయాన్ని పంచుకున్నాడు. కమిన్స్ ఏమన్నాడంటే, నేనైతే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మా కుర్రాలకి అసలు బౌలింగే వెయ్యను. వారి బ్యాటింగ్ అసాధారణం, బీభత్సం. మేము 280 పరుగులు చేయడమే నమ్మశక్యంగా లేదు. బౌలర్లకి ఇది చాలా కష్టంగా ఉంటుంది. అయితే భారీ స్కోర్ చేసినప్పుడు ఒక్క ఓవర్, ఒకే ఒక్క ఓవర్ పర్ఫెక్ట్ గా వేస్తే చాలు, గెలుపు మన సొంతం అవుతుంది. ఇక మేం మా కోర్ టీం ని అలానే ఉంచుకున్నాం. ishan kishan టీంలో జాయిన్ అయి ఫస్ట్ మ్యాచ్ లోనే అద్భుతంగా ఆడాడు, స్వేచ్ఛగా ఆడాడు. యాక్చువల్ గా ఈ సీజన్ కోసం మేము అన్ని విధాలా సూపర్ గా రెడీ అయ్యాం. చెప్పాలంటే మా కోచ్ల పనితీరు కూడా అమోఘం. ఈ మ్యాచ్ తో ఈ సీజన్ లో మిగిలిన ఆట ఎలా ఆడాలో మా ప్లేయర్స్ ఓ బ్లూ ప్రింట్ రూపొందించారు అన్నాడు pat cummins. ఈ మాటలను బట్టే చెప్పేయచ్చు బాస్, మన SRH ఈ సీజన్ లో ఇంకెన్నో విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడతారని. మరి బాస్, మీలో ఎంత మందికి SRH 300 runs mark ని అందుకుంటే చూడాలని ఉందో కామెంట్ చేయండి బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you, thank you boss.